ఆ ముసలోడి ఆత్మ పట్టాలపైన తిరుగుతుంది అని మా అమ్మ చెప్పేసరికి నేను, మా నాన్నగారు, మా అక్క వెళ్ళి చూస్తే మాకేం కనిపించలేదు ఆ పట్టాల పైన. ఇలా మా అమ్మకి ఆత్మ కనిపించింది అనేసరికి మాకు కూడా చాలా భయం వేసింది. ఆ రోజు రాత్రి మొత్తం మేము నిద్రే పోలేదు. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మా ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికి కూడా కనిపించలేదు ఆ ఆత్మ. కానీ మా పక్కిళ్లలో ఉంటారు కదా, వాళ్ళకి ముగ్గురికి నలుగురికి ఆత్మ కనిపించిందంట. అవన్నీ కూడా ఒక రోజు మీతో షేర్ చేసుకుంటాను అని అనిల్ గారు వాళ్ళ లైఫ్లో జరిగిన ఒక హర్రర్ ఇన్సిడెంట్ని మనతో షేర్ చేసుకున్నారు. తన చుట్టుపక్కల వాళ్ళకి కనిపించిన ఆత్మ గురించి నాతో షేర్ చేయంగానే నేను కూడా మీతో షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అన్నట్లు మీ లైఫ్లో ఏమన్నా హర్రర్ ఇన్సిడెంట్స్ కానీ, సాడ్ ఇన్సిడెంట్స్ కానీ, మోటివేషనల్ స్టోరీస్ కానీ ఏమైనా ఉంటే మనతో షేర్ చేసుకోండి. చాలా మంది అడుగుతున్నారు ఎలా షేర్ చేయాలి మా స్టోరీస్ అని. మెయిల్లో కానీ షేర్ చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్ ద్వారా అయినా షేర్ చేయండి. ఇదిగోండి, ఇదే ఇన్స్టాగ్రామ్ పేజ్ మనది.